నీళ్లు రాక పంటలు ఎండుతున్నాయని గజ్వేల్ చేగుంట రహదారిపైన ధర్నా చేస్తున్న మాచినేపల్లి, చెన్నాయిపేట, కాసంపల్లి, నరసంపల్లి గ్రామాలకు చెందిన రైతులు చేస్తున్న విషయం తెలుసుకుని దుబ్బాక కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ శ్రీనివాసారెడ్డి రైతుల ధర్నా వద్దకు ఇరిగేషన్ డీఈతో అక్కడికి చేరుకుని రైతుల బాధలను విని అక్కడే సంబంధిత శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డితో మాట్లాడి త్వరలో వాటిని పరిష్కారం చేసి పైన గ్రామాల రైతులకు కాలువల ద్వారా నీళ్లు విడుదల చేస్తామని, అలాగే గత ప్రభుత్వంలోని ప్రజాప్రతినిధులు అప్పుడే సరిచేసి ఉంటే ఈ రోజు రైతుల పంటలు ఎండిపోయేవి కావు అన్నారు. ఈ కార్యక్రమంలో మద్దెల స్వామి, నవీన్, శ్రీకాంత్, ప్రవీణ్, వెంగళరావు, స్వామి, నరసింహులు పాల్గొన్నారు.
ముప్పై ముప్పై ఐదు మీటర్లు వస్తాడు. అదే బెస్ట్, అదే అదే బెస్ట్.
అలా ముప్పై మీటర్లు వస్తుందా నాన్న?
అందరు చెప్తున్నారు, ఇక అందరు చెప్పుకోరు, ఇక చెప్పు వస్తున్నాడు, అటే వస్తాడు.
గంట అయితే మాసింపల్లి, పోచింపల్లి పేసింగ్ పడతాయి.
రేటు మరి.
ఎందుకంటే మన ప్రాజెక్ట్ కడుతున్నప్పుడు ఏ ఏ కాలువల కింద ఏ ఏ ఊరికి నీళ్ళు రావాలో అవన్నీ చూసుకునేది వాళ్ళు చూడలేదు. అది ఇన్స్పెక్టర్ అయిపోయిందని ఫోన్ నిందించినామా అది ఏమైందని వాళ్ళకి తెలుసు, మీకు తెలుసు, మాకు తెలుసు. కాబట్టి ఇప్పుడున్న సమస్య ఏంటంటే ఆడ నుంచి నీళ్ళు రావాలి, ఇలా పడాలి. ఫారెస్ట్ పర్మిషన్ తీసుకుందాం, అప్లై చేద్దాము. నేను మంత్రి, మన మన జిల్లా మంత్రి కాబట్టి అది మాట్లాడతాం. సో దీనికి దీనికి ఒక కాలువకు ఒకటి ఇది ఒకటి ఎస్టిమేట్ చేయించి శాంక్షన్ చేయించి మళ్ళీ ఈ టైం వరకు ఖచ్చితంగా చేయించే బాధ్యత నాది. ఇమీడియట్ అంటే ఏం చేసే పరిస్థితి లేదు.
లేదు ఇప్పుడు ఈ సంవత్సరం కాదు సార్.
ఎందుకంటే ప్రాజెక్ట్ డిజైన్ అయినప్పుడు ఇక్కడ గెలిచిన వాళ్ళు ఏ ఊరికి నీళ్ళు వేయలేదు. సిద్దిపేటకి ప్రతి ఊరికి నీళ్లు కాలువ జరుగుతుంది, మన దగ్గర
ఆ, ఆ.
పట్టించుకున్న వాళ్ళు లేరు. సో వాళ్ళకి తెలియదు. అసలు వాళ్ళని ఏమనాల్సిన అవసరం లేదు. మాట్లాడితే అంటారు. కాబట్టి రైతులకు మీకు న్యాయం జరగాలి కాబట్టి నా వంతు ప్రయత్నంగా ఖచ్చితంగా చేయించి మీకు చేయించే బాధ్యత నాది.
ఇదొకటి ఇది ఇట్లా సాల్వ్ అయింది.